ఫిబ్రవరి 12వ తేదీ సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ గురజాల పట్టణంలో పెన్షనర్స్ అసోసియేషన్ ఆఫీసులో వామపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఏఐటియుసి నాయకులు షేక్ హుస్సేన్ మాట్లాడుతూ కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్స్ వెంటనే రద్దుతో పాటు పలు రకాల డిమాండ్ల సాధన కోసం తలపెట్టిన సార్వత్రిక సమ్మెను కార్మికులు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో సిఐటియు రాష్ట్ర కార్యదర్శి పోలేపల్లి అబ్రహం లింకన్, సిఐటియు palnadu జిల్లా సహాయ కార్యదర్శి తెలకపల్లి శ్రీనివాసరావు, మధ్యాహ్న భోజన కార్మికులు Sheikh Mabula, Pramila, ASHA workers Sita, Nagalakshmi, Pramila, municipal workers union నాయకులు కనకయ్య, చేతివృత్తుల సంఘం నాయకులు శివాచారి తదితరులు పాల్గొన్నారు.
దానికి ప్రతిపక్ష నాయకుడు కూడా లేబర్ కోడ్స్ని ఓకే అంటా ఉన్నాడు. ఇంకా ఎవరికి చెప్పుకోవాలి మనం? ఎవరికి చెప్తే, ఎవరికి ఓటేసి, ఎవరిని పిలిపించి వచ్చి మనం ఇది చేస్తే మన గురించి పోరాడేవాడు ఎవడు? కాబట్టి ప్రత్యామ్నాయమైనటువంటి ఆలోచన ఏంటంటే మనం రోడ్డుకు రావడమే, మన హక్కుల్ని మనం నిలబెట్టుకోవడం కోసం ఉద్యమాల్ని బలోపేతం చేసుకునే విధంగా మనందరం కూడా మరి ఫిబ్రవరి 12న ప్రతి ఒక్కళ్ళు కూడా ర్యాలీ రూపంలో నిరసన తెలియజేసేటువంటి కార్యక్రమాన్ని మనం అందరం కూడా తీసుకుని దాన్ని జయప్రదం చేద్దామని తెలియజేస్తా ఉన్నాం.
ఇటు కూడా తీసుకున్నా.
ఆయన మాట్లాడే ఫోటో కూడా తీసావా? ఆ ఫోటో ఈ ఫోటో
బయటికి వెళ్ళి ఫోటో తీసుకున్నాను.
రిలీజ్ చేద్దాం.
ఇచ్చాను ఆల్రెడీ వాళ్ళకి.
జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి ఫిబ్రవరి 12 సార్వత్రిక సమ్మెను రద్దు చేయాలి లేబర్ కోడ్లను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను, పరిరక్షించుకుందాం, పరిరక్షించుకుందాం కార్మిక చట్టాలను, పరిరక్షించుకుందాం కార్మిక చట్టాలను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను, అమలు చేయాలి 8 గంటల పని విధానాన్ని, అమలు చేయాలి 8 గంటల పని విధానాన్ని, వ్యతిరేకించండి పని గంటల పెంపుదలను, వ్యతిరేకించండి పని గంటల పెంపుదలను, వర్ధిల్లాలి వామ.
జయప్రదం చేయండి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. పరిరక్షించుకుందాం, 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 పరిరక్షించుకుందాం. రద్దు చేయాలి, రద్దు చేయాలి, అమలు చేయాలి, ఫోటో తీసుకో. వ్యతిరేకించండి, వ్యతిరేకించండి.